AP assembly speaker Tammineni సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. 8 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. వైసీపీ, టీడీపీ నుంచి చెరో నలుగురిపై చర్యలు తీసుకున్నారు. వైసీపీ పిటిషన్తో ఆనం రామ్ నారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఇక టీడీపీ పిటిషన్తో మద్దాలగిరి, కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్లపై అనర్హత వేటు వేశారు. AP assembly speaker Tammineni సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయితే సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మొదటి ప్రధానంగా అనర్హత వేటుకు సంబంధించి గత 5-6 వారాలుగా చర్చ జరుగుతూనే ఉంది. speaker tammineni sitaram ఈ 8 మందిని డైరెక్ట్ గా హాజరవ్వమని చెప్పారు. కొంతమంది లిఖితపూర్వకంగా సమాధానాలు ఇచ్చారు, కొంతమంది ఇప్పుడు హాజరు కాలేమని చెప్పారు, కొంతమంది న్యాయవాదులతో వచ్చి తమ అభిప్రాయాన్ని చెప్పి కూడా స్పీకర్ ముందు పెట్టడం జరిగింది. అంటే పార్టీ మారిన కారణంగా అటు టీడీపీ రెబల్స్ కావచ్చు, ఇటు వైసీపీ రెబల్స్ కావచ్చు. వైసీపీ రెబల్స్ వచ్చి క్రాస్ ఓటింగ్ వేయడం జరిగింది ఎమ్మెల్సీ ఎన్నికల్లో. టీడీపీ రెబల్స్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి, అంటే 2019 నుంచి కూడా వైసీపీ వైపే ఉంటున్నారు. దీంతో పరస్పరం అటు వైసీపీ నుంచి టీడీపీ నుంచి ఫిర్యాదులు వచ్చాయి, వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలని. దాంతో స్పీకర్ దఫాదఫాలుగా వీళ్ళని పిలిపించడం జరిగింది. ఎందుకంటే ఒకేసారి నిర్ణయం తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి, నిర్ణయం తీసుకోకూడదు కాబట్టి వీళ్ళని పిలిచి విచారించారు, ఎందుకు ఈ రకమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చింది ఏంటి అని. దీంతో పాటు రాజ్యసభ ఎన్నికలు కూడా ఉన్నాయి. రాజ్యసభ ఎన్నికల గడువు కూడా యాక్చువల్ గా ముగియడంతో మొత్తానికి ఏకగ్రీవం అయ్యాయి వైసీపీకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఓవరాల్ గా అనర్హత వేటుకు సంబంధించి 8 మంది, అటు టీడీపీ రెబల్స్ 4, ఇటు వైసీపీ రెబల్స్ 4 మీద అనర్హత వేటు వేస్తారు. న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకున్నారు ఓవరాల్ గా. ఎందుకంటే ఫైనల్ గా న్యాయ నిపుణుల సలహా తీసుకోకపోతే కనుక రేపు వీళ్ళు కోర్టుకు వెళ్తే మళ్ళీ కోర్టులో ఏ రకమైన జడ్జిమెంట్ వస్తుంది చూడాల్సి ఉంది కాబట్టి న్యాయ నిపుణుల సలహా మేరకే ఈ 8 మంది మీద అనర్హత వేటు వేయడం జరిగింది. అంటే వాళ్ళు ఎమ్మెల్యే సభ్యత్వం అంతా కూడా డిస్క్వాలిఫికేషన్ అయిపోతున్నట్టు లెక్క ఇప్పుడు ఈ 8 మంది. మరి దీని మీద ఫర్దర్ గా వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కోర్టులో ఏమైనా అప్రోచ్ అవుతారా, ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి కాబట్టి వారి నిర్ణయం ఏ రకంగా ఉంటుంది అనేది మనం.
అయితే ప్రసన్న, మీరంటున్నట్టు ఎన్నికలు త్వరలో రాబోతున్న నేపథ్యంలో స్పీకర్ ఈ డెసిషన్ ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఎన్నికలు త్వరలో రాబోతున్నాయనేది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇది ఒక నెల 15 రోజులుగా ఇంచుమించు ఒక 6-7 వారాలుగా నలుగుతూనే ఉంది సబ్జెక్ట్. ఎప్పుడు రాజ్యసభ ఎన్నికలు మొదలైన దగ్గర నుంచి అనర్హత వేటు ఎందుకు వేస్తారు, యాక్చువల్ కారణం ఏంటంటే రాజ్యసభ ఎన్నికల్లో ఒకవేళ టీడీపీ రెబల్స్ కావచ్చు, వైసీపీ రెబల్స్ కావచ్చు, ప్రధానంగా ఓటు వేసే అర్హత ఉంటే కనుక వాళ్ళ నిర్ణయం ఏ రకంగా ఉంటుంది. ఒకవేళ టీడీపీ ఎలక్షన్స్ పెడితే రాజ్యసభ ఎన్నికలకి వాళ్ళ ఓటు డిస్క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఏం చేయాలి, ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అనర్హత వేటుకు సంబంధించి స్పీకర్ ప్రొసీడ్ అవడం జరిగింది. అయితే అంతా కూడా ప్రొసీజరల్ గానే చేశారు. కొంత టైం ఇవ్వటం, వాళ్ళు పిలిపించటం, విచారించటం, విచారించిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలు నోట్ చేసుకోవటం, కావాలంటే కొంతమంది ఎమ్మెల్యేలు నేను ఫారెన్ లో ఉన్నాను ఇప్పుడు అందుబాటులో లేనన్నా కూడా ఒక వారం 2 వారాలు టైం ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇంకా ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి, త్వరలో షెడ్యూల్ వస్తుంది కాబట్టి విచారణ జరిగింది. వాళ్ళు పార్టీ మారారని తెలిసింది కాబట్టి ఇంకా అఫీషియల్ గా ఒక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది.
అయితే స్పీకర్ ఈ డెసిషన్ కి సంబంధించి అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ నేతల రియాక్షన్ ఏంటి ప్రసన్న?
అంటే వైసీపీ టీడీపీ నేతలు మొదటి నుంచి కూడా వాళ్ళు ఫిర్యాదు వాళ్ళే డైరెక్ట్ గా చేశారు. ఈ నలుగురు అంటే ఆ పార్టీ నుంచి నలుగురు, ఈ పార్టీ నుంచి నలుగురు పక్క పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చేశారు కాబట్టి వాళ్ళే ఇంకా దాన్నే రియాక్షన్ కింద తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ మారిన వాళ్ళు ఆ పార్టీలో కంటిన్యూ అవుతున్నారు, ఇది మంచిది కాదని అనర్హత వేటు వేయమని చెప్పడం జరిగింది. అందుకు భాగంగానే విచారణ తర్వాత స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ 8 మంది ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి.
Right, thank you Prasanna.